హలో అండి, welcome to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడండి. ఇకపోతే మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. ఆ గౌతమ్ ఒంటరిగా వచ్చింది అనుకుని జ్యోత్స్న చెయ్యి పట్టుకున్నాడు అని అక్కడ జరిగిందంతా కూడా చెప్తాడు కార్తీక్. ఇక దీపకి చాలా కోపం వస్తుంది. అసలు వాడిని లాగిపెట్టి కొట్టాల్సింది బావా అంటుంది. అప్పుడు కార్తీక్ ఇద్దరు తోడుదొంగల దీప, ఎందుకంటే జ్యోత్స్న చేసిన పనుల గురించి గౌతమ్కి, ఇటు గౌతమ్ చేసిన పనుల గురించి జ్యోత్స్నకి ఇద్దరికి తెలుసు. అనుకోకూడదు కానీ కొడితే ఇద్దరి వీపు విమానం మూత మోగాల్సిందే దీప అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దీప, వాడు జ్యోత్స్న అనుకున్న దానికంటే ప్రమాదకరం బావా, రేపు ఏదైనా జరగకూడదు జరిగితే జ్యోత్స్నను మాత్రమే కాదు బావా, ఫ్యామిలీ వరకు వచ్చి వాడు గొడవ చేశాడు. అందుకే జ్యోత్స్న గురించి మా నాన్నకి తెలిసేలా మనమే చేద్దాం బావా అంటుంది దీప. అప్పుడు కార్తీక్, అవసరం లేదు దీప, ఆల్రెడీ మావయ్యకి జ్యోత్స్న గురించి కొంతవరకు తెలుసు. దాసు మావయ్యని జ్యోత్స్న చంపబోయిందని మీ నాన్నకి తెలుసు దీప అని చెప్తాడు. ఇక ఆ మాటకి దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి మా నాన్నకి నువ్వేం చెప్పలేదా బాబా అంటుంది. అప్పుడు కార్తీక్, లేదు దీప, మామయ్య చెప్పింది మాత్రమే విన్నాను, కానీ మావయ్యకి పూర్తిగా తెలియదు. దాసు మామయ్య చెప్తాడు అనుకుంటే ఈలోగా ఇది జరిగిపోయింది. అసలు మామయ్యకి గతం గుర్తొస్తే అసలు జ్యోత్స్న దాసు మామయ్యని ఎందుకు చంపాలనుకుందో, దాని వెనుకున్న కారణమేంటో మామయ్య పూర్తిగా తెలుసుకునేవాడు. తెలిసాక జ్యోత్స్నని అడగాలి అనుకున్నాడు అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దీప, బాబాయ్ చెప్పింది విన్న తర్వాత మా నాన్న జ్యోత్స్నని ఏం చేస్తాడు, అసలు దాసు బాబాయ్ ఇక్కడ లేరు కదా బాబా అంటూ చాలా టెన్షన్ పడుతుంది దీప. అప్పుడు కార్తీక్, వస్తాడు దీప అని చెప్తాడు. ఇక దీప, దాసు బాబాయ్ ఎక్కడున్నాడో నీకు తెలుసా అంటుంది. అప్పుడు కార్తీక్, ఎక్కడున్నా కూడా సేఫ్గా ఉంటాడు దీప అని చెప్తాడు. ఇక దీప, అంటే బాబాయ్ ఎక్కడున్నాడో నీకు తెలుసు కదా అంటుంది. ఇక కార్తీక్, కొన్ని జరగాలి అంటే కొన్ని చెయ్యాలి మరదలా, నేను ఏం చేసినా మనందరి కోసమే, మనందరం కలవడం కోసమే. రావాల్సిన టైం వచ్చినప్పుడు జ్యోత్స్న మన చెయ్యి దాటిపోయినప్పుడు ఖచ్చితంగా వస్తాడు అంటూ ధైర్యం చెప్తాడు. ఇక దీప, సరే బాబా చూద్దాంలే అంటుంది. అప్పుడు కార్తీక్, thanks దీప, ఒక ఆడపిల్ల సేఫ్టీ గురించి ఆలోచించావు, తల్లిలాగా ఆలోచించి నన్ను పంపించావు. కానీ జ్యోత్స్న ఏం చేయదు అనుకుంటే అది మన పొరపాటే. ఎందుకంటే జ్యోత్స్న మన ముందు నార్మల్గా ఉంది అంటే మన వెనుక ఖచ్చితంగా మనకు తెలియకుండానే ఆల్రెడీ ఒక ప్లాన్ చేసే ఉంటుంది. అదేంటో మనం తెలుసుకొని దాన్ని మనం ఆపాలి. ఎంగేజ్మెంట్ వరకు దీన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి దీప. తర్వాత ఎంగేజ్మెంట్ ఎలా ఆపాలి అనేది జ్యోత్స్న చూసుకుంటుంది. ముఖ్యంగా జ్యోత్స్నకి నిజం చెప్పడం తప్ప వేరే దారి లేకుండా మనమే చేయాలి దీప అంటాడు కార్తీక్. ఇక దీప జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే మరోవైపు శ్రీధర్ 10 లక్షల గురించి అల్లుని చాలా కోపం చేస్తూ ఉంటాడు. ఇంత ప్రశాంతంగా ఎలా ఉంటున్నావురా అంటూ కోపం చేస్తాడు. ఇక కాశీ, అప్పు తీర్చేశాను మామయ్య అంటాడు. ఇక ఆ మాటకి అందరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు స్వప్న, ఆ మాట నాకెందుకు చెప్పలేదు అంటూ కోపం చేస్తుంది. నిజానికి ఆ 10 లక్షలు జ్యోత్స్న పారు కలిసి కాశీకి 10 లక్షలైతే ఇస్తారు. అప్పుడు కాశీ ఈ 10 లక్షల గురించి ఎవరికి చెప్పొద్దు అంటూ వాళ్ళ దగ్గర మాట తీసుకుంటాడు. ఇక ఎవరికి నిజం చెప్పలేకపోతాడు. ఒక కొత్త ప్రాజెక్టు వచ్చింది అని అందరికీ అబద్ధమైతే చెప్తాడు కాశీ. కానీ కాశీ మాటలు శ్రీధర్ అస్సలు కూడా నమ్మడు. మరోవైపు జ్యోత్స్న గౌతమ్ గురించి ఆలోచిస్తూ చాలా కోపంగా ఉంటుంది. అప్పుడు పారు, ఏం ఆలోచిస్తున్నావే అంటుంది. ఇక జ్యోత్స్న, ఆ దీప కార్తిక్ కలిసి నాతో మైండ్ గేమ్ ఆడారు గ్రాని, ఇన్ని కోట్లకు ఏకైక వారసురాల్ని మరి నేను ఇంకెంత ఆలోచించాలి అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం నువ్వేం సాధించాలి, హ్యాపీగా ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసుకుని దర్జాగా ఈ భోగాలని అనుభవించు అంటుంది. ఇక జ్యోత్స్న నేను బావని తప్ప ఎవరిని కూడా పెళ్లి చేసుకోను అంటుంది. ఇక పారిజాతం మరి దీప అంటుంది. ఇక జ్యోత్స్న దీప ఉండదు, శౌర్యని దీపని ఉండకుండా చేస్తాను. ముందుగా ఆ గౌతమ్ గాడి నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తూ ఉన్నాను. ఇప్పటికే దీప బావ పక్క ప్లానింగ్తో ఉన్నారు. నా నోటితో నేనే గౌతమ్ చెడ్డవాడు అని చెప్పించాలని చూస్తున్నారు. కానీ వాళ్ళకి తెలియదు కదా మనం చాలా తెలివిగా కాశీని అడ్డు పెట్టుకుని ఈ పెళ్లిని ఆపాలని చూస్తున్నామని అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారు వాళ్ళకి తెలియకుండా ఉంటుందా అంటుంది. అప్పుడు జ్యోత్స్న కాశీ చెప్పకపోవచ్చు, ముఖ్యంగా దీపకి కొంచెం కూడా అనుమానం రాకుండా చూడాలి అంటుంది. ఇక అప్పుడే దీప కాఫీ తీసుకుని వస్తుంది. దీప ఎంట్రీ మామూలుగా ఉండదు. దీపని చూడగానే దీపకి నిజం తెలిసిపోయింది అనుకుని జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పారు ఏంటి ఇలా వచ్చావు, శుభకార్యాలు అన్న తర్వాత 100 మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం, అన్నీ ఇలా వినేస్తావా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు దీప ఎందుకు ఆపడానికా అంటూ ట్విస్ట్ చేస్తుంది. ఇక అంతే, జ్యోత్స్న దీపకి పక్కా మొత్తం వినేసింది అనుకుని చాలా భయపడిపోతుంది. ఇక దీప అన్నీ వదిలేయండి, ఎంగేజ్మెంట్ మాత్రం పక్కా జరుగుతుంది. కానీ ఆ గౌతమ్ గాడు చెత్త విధవ, అమ్మాయిల జీవితాలతో ఆడుకునే పరమ దుర్మార్గుడు, పరమ నీచుడు. వాడితో అమ్మాయి గారి పెళ్లి చేస్తే ఇక అమ్మాయి గారి జీవితం ముళ్ళ కంపకి తగిలిన అరిటాకులాగా, నేలకేసి కొట్టిన తాటాకులాగా తయారవుతుంది. కానీ నేను ఈ మాట అన్నానే అనుకోండి, నేను అడ్డుపడినట్లే అవుతుంది కదా అంటుంది దీప. అప్పుడు పారిజాతం జ్యోత్స్న దీప మళ్ళీ మునుపటి దీపలా మారింది అనుకుని చాలా సంబరపడతారు. కానీ దీప ఈ ఒక్క మాటతో మళ్ళీ వాళ్ళకి షాక్ ఇస్తుంది. తర్వాత దీప కానీ నేను అలా అనను కదా, ఎందుకంటే అమ్మాయి గారికి కాబోయే భర్త గౌతమ్ గారు ఉత్తముడు, మర్యాదస్తుడు, పద్ధతి తెలిసినవాడు, అందగాడు, మీ మనవరాలికి గుణగణాలకు సుగుణాలకు ఈడు జోడు అయినవాడు, భూతద్దం పెట్టి వెతికినా కూడా ఈ ప్రపంచంలో మరొకడు దొరకడు అనేలా ఉంటాడు కదా. జ్యోత్స్నకి కాబోయేవాడు, పైగా ఆడవాళ్ళంటే అతనికి ఎంత గౌరవమో, చేతులు కట్టుకొని మరీ మర్యాదగా మాట్లాడతాడు అంటూ ఇండైరెక్ట్గా చెప్తుంది దీప. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. కాఫీ ఇచ్చావు కదా వెళ్ళు అంటుంది. అప్పుడు దీప కాబోయే మొగుడు గురించి మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మాయి గారికి ఎంత సిగ్గు, సిగ్గుపడండి, రోజులు దగ్గర పడ్డాయి కదా అంటుంది ఇండైరెక్ట్గా. దేనికి అంటుంది పారిజాతం. ఇక నిశ్చితార్థానికి అని చెప్పేసి దీప అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత జ్యోత్స్న ఎలాగైనా సరే కాశీని అడ్డు పెట్టుకుని ఎంగేజ్మెంట్ని ఆపాలి, ఆ తర్వాత నిందని దీపం మీద వెయ్యాలి, ముఖ్యంగా బావని ఒక కంట కనిపెట్టుకుని ఉండాలి అని తన మనసులో గట్టిగా అనుకుంటుంది. ఇక అప్పుడే కార్తిక్ ఎంట్రీ ఇస్తాడు. అప్పుడే పారిజాతం ఎదురవుతుంది. అప్పుడు కార్తిక్ కాసేపు పారును ఆట పట్టిస్తూ ఉంటాడు. తర్వాత కార్తిక్ ఇంట్లో వాళ్ళందరినీ కూడా బయటికైతే పిలుస్తాడు. అప్పుడు ఏమైందిరా అంటాడు వాళ్ళ తాతయ్య. తర్వాత కార్తిక్ గౌతమ్ ఎంగేజ్మెంట్ ఉంగరాలు పంపించాడు అని చూపిస్తాడు. వాటిని చూడగానే పారిజాతం ఒక్కసారిగా షాక్ అవుతుంది. అప్పుడు శివనారాయణ అవి వాళ్ళే తీసుకురావచ్చు కదరా అంటాడు. ఇక దీప మా ఆయన చేతి గుణం మంచిదని మా ఆయనతో పంపించారు అంటుంది. తర్వాత కార్తీక్ ఇంతకు ముందు వాళ్ళు ఉంగరాలు ఇస్తే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయ్యింది కదా, అందుకే గౌతమ్ వల్ల అమ్మగారు భద్రాచలంలో రాముల వారి దగ్గర ఉంగరాలు పెట్టి పూజ చేయించి మరీ తీసుకొచ్చారు, తీసుకోండి అని ఎంగేజ్మెంట్ ఉంగరాలు సుమిత్ర చేతిలో పెడతాడు కార్తీక్. ఇక వాటిని చూడగానే జ్యోత్స్న ఎలా రియాక్ట్ అవుతుంది అనేది రేపటి వీడియోలు చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.